వేల కోట్లు ఎగ్గొట్టారు. ఇప్పుడు జల్సాలు చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు చూస్తుంటే చట్టాలు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నాయో అర్థమవుతుంది. చట్టాలు ధనవంతులకు చుట్టంలా అనిపిస్తుంది. భారత్లో వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి లండన్లో ఎంజాయ్ చేస్తున్నారు విజయ్ మాల్యా, లలిత మోడీ. దీనికి సంబంధించిన వీడియోను లలిత మోడీ తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. అంతేకాదు, దీనికి ఆసక్తికరమైన క్యాప్షన్ కూడా ఇచ్చారు. ఈ వీడియో ఇంటర్నెట్ను బ్రేక్ చేయదని ఆశిస్తున్నా. ఖచ్చితంగా ఇది వివాదాస్పదమే, కానీ నేను చేసేది అదే అంటూ ఆయన పెట్టిన క్యాప్షన్ వారి ధిక్కార వైఖరిని స్పష్టం చేస్తుందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. చిన్న చిన్న తప్పులకు శిక్షలు వేసే కోర్టులు వేల కోట్ల రూపాయలు దోచుకొని విదేశాలకు పారిపోయిన వారిని శిక్షించకుండా ఎందుకు నిర్లక్ష్యం చేస్తుందనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అప్పటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీకి చెప్పే తాను విదేశాలకు వెళ్ళానని ఇటీవల విజయ్ మాల్యా ప్రకటించడం జరిగింది. చౌకీదార్ అని ఎంత చెప్పుకున్నా అది ఉత్తుత్తి మాటలే అనేది తేటతెల్లమవుతుంది. అందుకే పాలకులు ఎప్పుడూ ప్రజల వైపు కాదనేది అర్థమవుతుంది.